హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మన బక్రీద్ పండగ అండి. నేనైతే పాల తానికలు చేస్తున్నాను ఈరోజు. వాటికి కావాల్సిన ఐటమ్స్ అండి, డ్రై ఫ్రూట్స్ అండి, వెండి కొబ్బరి, పచ్చిపప్పు, సగ్గుబియ్యం అండి. కేజీ అయితే బెల్లం తీసుకున్నాను. ఇదైతే బియ్యం పిండి అండి. బియ్యం పిండికి రాత్రే నానబెట్టానండి బియ్యాన్ని. పొద్దున్నే మిక్సీ మిక్సీలో అయినా పెట్టుకోవచ్చు, మిషన్కైనా ఇవ్వచ్చండి. నేనైతే మిషన్కి ఇచ్చేసాను. బెల్లం అయితే కేజీ తీసుకున్నాను కదండి, ఒక పావు కేజీ ఇలా కరిగించుకున్నానండి పిండి కలపడానికి. బియ్య పిండి అండి, ఇలా నేను జల్లెడ పెట్టుకున్నానండి. ఇది తీసేయాలి. కొంచెం పిండి అయితే ఇలా పక్కన ఉంచుకోవాలి. బెల్లం కరిగించుకున్నాం కదా, ఇలా వడపోసుకొని కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా ముద్ద చేసుకోవాలండి. బెల్లం కరిగించుకున్నాం, పాకం కాదండి అది, ఉట్టి కరిగించుకున్నాం బెల్లాన్ని. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా చేయాలండి. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో. మన దగ్గర వత్తేది లేదండి, రిఖాబీ అంటారు, అదైతే లేదు నా దగ్గర. మేము ఎప్పుడు చేసినా అలాగే చేత్తోనే ప్రెస్ చేస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒక ఉండ తీసుకోవాలి. చేతి మీద ఇలా పెట్టి ప్రెస్ చేయాలండి చిన్నగా. చూడండి ఎంత బాగా వస్తుందో. ఎసురు అయితే పెట్టానండి, ఎసురు వచ్చేసింది. దీంట్లోకి సగ్గు బియ్యం యాడ్ చేసుకోవాలి. పచ్చిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి.
బాగా అయ్యేలోపు మేము చేసుకున్నామండి తానికలు. నా తానికలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎన్ని చేసాము. ఇవన్నీ ఎసురులో వేద్దామండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చిన్నగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఇలా తీసేటప్పుడు ఏమి విరగవండి ఇవి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. బల్పాల్లాగా ఉన్నాయి చూస్తుంటే. తానికలు అయితే రెడీ అయిపోయినాయండి ఇలాగా. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. పాలండి లీటర్ తీసుకున్నాను, పిండి హాఫ్ కేజీ, బెల్లం కేజీ అండి. ఇప్పుడైతే పాలు యాడ్ చేస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో, అక్కడక్కడ ఇరిగిపోతాయండి ఇవి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నామండి నెయ్యిలో. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో. పాంతానికి రెడీ అయిపోయిందండి.
మీ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అందరికీ ఈద్ ముబారక్ అండి. బాయ్ అండి.